ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మూడు సంవత్సరాల కిందట ప్రొద్దుటూరికి వచ్చి ఐదు వందల పదహారు కోట్ల రూపాయలకు శంకుస్థాపనలు చేసినారు. ఈ రోజు వరకు ఒక్క రూపాయి ఖర్చు పెట్టి పని చేయలే. మరి స- మన ఎమ్మెల్యే గారు సంవత్సరానికి ఐదు వందల కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి ప్రొద్దుటూరును అభివృద్ధి చేస్తానని చెప్పినాడు. అంతవరకు ఏమీ లేదు. దోమలు లేని ప్రొద్దుటూరు రహిత ప్రొ- ప్రొద్దుటూరు దోమలు లేని రహిత ప్రొద్దుటూరుగా ఏర్పాటు చేస్తానన్నాడు. టిడ్కో ఇండ్లు గౌరవ చంద్రబాబు నాయుడు గారి టైంలో మేము టిడ్కో ఇండ్లను కడితే ఆ ఇండ్లకు డబ్బులు ఇవ్వక వాళ్ళందరూ దాదాపు ఐదు రెండు వేల ఇళ్లను పడగొట్టుకొని కడ్డీలు తీసుకొని పోయినారు వాళ్ళు. అన్- గతంలో జరిగిన ప్రభుత్వంలో పనులను ఏమాత్రం కూడా ముందుకు జరగనీయకుండా కాంట్రాక్టర్లకు లక్షల కోట్ల రూపాయలు బిల్లు చెల్లించాల్సిన పరిస్థితిలో ఉండబడినప్పటికీ బిల్లులు చెంచ- చెల్లించని కారణంగా ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోయినారు. పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్లలో, ఒక గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్లలో కానీ మండల స్థాయిలో కానీ ఒక్క రూపాయి డబ్బు లేదు. ఆయన మాదిరే అందరూ కూడా మ- పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ అయి మా టైంలో బాగా చేయాలనుకుంటారు కదా, ఆయన ఏం చేయలేదు. మరి స్టీల్ ఫ్యాక్టరీని రెండు సార్లు దానిని ప్రారంభించినాడు. స్టీల్ ఫ్యాక్టరీని ఇంతవరకు దానికి మొ- మొదలు కూడా వేయలేదు, ఒక రకం ఇటుక కూడా పెట్టలేదు. స్- శ్మశానాలు, దేవాలయాలు అన్నిటినీ పునరుద్ధరణ చేస్తానని చెప్పినాడు. ఎక్కడ కూడా లేదు. మన ఎమ్మెల్యే గారు సు- దేవ దేవస్థానం భూమిని మూడు ఎకరాల పద్నా నలభై రెండు సెంట్లను ఆక్రమించుకున్నాడు. భూ కబ్జాలు, మట్కా, గుట్కా బెట్టింగ్ ఇటువంటి యువతి ఇటువంటి అన్ని కూడా లేకుండా గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే వీటన్నిటిని పూర్తిగా అదుపు చేస్తామని మీకు తెలియజేస్తూ, మరి బీసీ నేత నందం సుబ్బయ్య గారు నందం సుబ్బయ్య గారు మన ఎమ్మెల్యే గారిని వాళ్ళ బావమరిదిని ఏమో మాట్లాడారని దారుణంగా పట్టపగలు ఎనిమిది గంటలకు చంపేసినారు. బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మరి ద- సర్కార్ జిల్లాలో ఒక డ్రైవర్ను ఒక ఎమ్మెల్సీ గారు చంపేసి వాళ్ళ ఇంటికి తీసుకొని పోయి అతనే ఇస్తాడు. ఎక్కడ కూడా ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు న్యాయం జరగడంలే. పోలీసులు, డిపార్ట్మెంట్లు అన్నీ ఒకటే వైపు ఉంటున్నాయి. మనకు న్యాయం జరగాలంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావాలా. సార్ సార్ మీరు మీ టైంలో కుందు పెన్న వరద కాలువను ప్రారంభించినారు. అది ఈ గవర్నమెంట్లో కావాలని మీ టైంలో ఏం చేసినా కూడా నిలిపేయాలని ఒక దురుద్దేశం సార్ ఈ ప్రభుత్వానికి. ఎక్కడ జరగకూడదు, అభివృద్ధి జరగకూడదు. ఆయన చేసింది అభివృద్ధి. ఎక్కడ అభివృద్ధి? పరదాలు దాటుకుని తిరుగుతుంటావు నువ్వు ముఖ్యమంత్రిగా. ముఖ్యమంత్రిగా నువ్వు ఎమ్మెల్యేలను కలవవు, ఎంపీలను కలవవు, ఎవరికి కూడా నీ దగ్గర వచ్చిపోయి మాట్లాడేదానికి లేదు. ఇటువంటి దుర్మార్గ ముఖ్యమంత్రి మనకు అవసరమా?
మహిళలకు జీవనోపాధికి ఒక బట్టల ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలి సార్. మరి మెడికల్ కాలేజీ కూడా మా ప్రొద్దుటూరులో మూడు వందల యాభై ఒక్క కో యాభై ఒక్క బెడ్డెడ్ ఉన్నది. మెడికల్ ఆసుపత్రి ఏర్పాటు చేయాలని కోరుకుంటూ, మా ఆసుపత్రిలో దాదాపు డాక్టర్లలో సగం సంఖ్య కూడా లేరు సార్. ఈ మాదిరిగా మన దోపిడీ చేస్తున్న మన ఎమ్మెల్యే గారిని తప్పకుండా మీరు ఓడించి తెలుగుదేశం పార్టీకి గెలిపించి, ఇక్కడ ఎమ్మెల్యే అయితే ఈ ఎమ్మెల్యే ద్వారా రాజ్ మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేదానికి మీ అందరి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ, ప్రొద్దుటూరులో ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీని మీరు గెలిపిస్తే ఎక్కడ జూదరహిత ప్రొద్దుటూరుగా ఉంటుంది. ఎక్కడ రాత్రి గుండె మీద నెయ్యేసుకొని గుండె మీద చేసుకొని నిద్రపోయే పరిస్థితి కల్పిస్తాము. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయిన తర్వాత ఆయన సహకారంతో ప్రొద్దుటూరు ప్రజలు ఎలాంటి వ్యాపారాలకు కానీ వారి యొక్క సమస్యలకు కానీ ఏం చేసుకున్నపడినా కూడా అన్నిటికీ రక్షణగా ఉంటామని మీకు అందరికీ తెలియజేస్తూ.